జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు కలిగిన వారు, తర్వాత శ్రవణ నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు కలిగిన వారిని మనము మకర రాశి కలిగిన వారిగా పరిగణనలోకి గుర్తిస్తాము. ఈ మకర రాశి కలిగినటువంటి వారికి 2025 సంవత్సరమైనటువంటి ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెలలో, ఈ నాలుగో నెల నూతన సంవత్సరం అంటే తెలుగువారి సంవత్సరంలో విశ్వనామ సంవత్సరమైనటువంటి సంకల్పం కూడా ఈ నాలుగో నెలలో మనకి మార్చి 30 ఉగాది తర్వాత నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నాలుగో నెలలో మనం చైత్రమాసంగా కూడా పరిగణనలో తీసుకుంటాము. ఈ చైత్రమాసంలో 1వ తారీఖు మంగళవారము తదియతో మొదలుకొని 30వ తారీఖు బుధవారము తదియతో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో ఈ మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగినటువంటి యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం మందు కూడా ఆదాయము చాలా తక్కువగా ఉండటము, అనర్థమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు, లేనిపోయినటువంటి ఖర్చులు, మీకు మీ ప్రమేయం లేకుండానే రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఏర్పడేటటువంటి సమస్యలు ఈ సమయకాలంలో మీకు రుణాలు చేయాల్సిన పరిస్థితులు ఎక్కువగా ఏర్పడేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. అదే మాదిరిగా చిన్న చిన్న విశేషాలకి, చిన్న చిన్న విషయాలకి చికాకులు, ఏదైనా ఒక పని పెట్టుకొని ముందుకు వెళ్తుంటే ఏదో ఒక రకంగా ఆటంకాలు ఎదురుపడటము, ఒక పని విషయంలో పూర్తిగా మనం సాధిస్తామా లేదా అనేటటువంటి సమస్యలు ఎదురవటము, కొన్ని కొన్ని పనులకు కూడా శ్రమకు మించి ఎక్కువగా రిస్క్ తీసుకోవాల్సిన పనులు, చిన్న చిన్న కార్యక్రమాలు కూడా ఎక్కువగా టెన్షన్ పడాల్సినటువంటి ప్రయత్నాలు, ఏదైనా ఒక పని మీద వెళ్ళామంటే అది సాఫీగా జరగటం కన్నా ఏదో ఒక సమస్యతో ఆగటమే ఎక్కువగా ఇబ్బందులు కలిగించేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఎదురయ్యేటటువంటి ప్రయత్నాలు, ప్రక్రియలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే కొంతమంది అంటే మనకంటే తక్కువ హోదా కలిగిన వారితో కూడా కొన్ని మాట పట్టింపులు పడే పరిస్థితులు, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య కూడా కొన్ని వాగ్వాదాలు, విభేదాలు, ఇబ్బందులు, చీటికి మాటికి ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండలేకపోవటము, ఏదైనా పనుల మీద బయట కొన్ని వ్యతిరేకతలు జరిగినా కుటుంబానికి వచ్చేసరికి ఏదో మనశ్శాంతి కలగక, ప్రశాంతత లేక, ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి ఇట్లా కోపంతో గడిచేటటువంటి సమయము, అంత టెన్షన్తో కూడినటువంటి పరిస్థితులు ఈ తరహా సంబంధించినవే ఎక్కువగా ఉంటాయి తప్ప మానసికంగా ప్రశాంతతగా ఉండేటటువంటి సమయం ఈ సమయకాలం చాలా తక్కువగా ఉంటుందని మాత్రం తెలియపరచవచ్చు. అదేవిధంగా సంతానంలో పిల్లల ద్వారాగా పిల్లల నుంచి వచ్చేటటువంటి కొంత క్రెడిట్ ఏదైతే ఉంటుందో, ఏదైతే పిల్లలు మనం కష్టపడి చదివించి వారి నుంచి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు పొందాలి, చదువుల్లో పరీక్షల్లో ఒక మంచి ర్యాంకుల్లో ఏదైతే వారి నుంచి మనం ఆశించిన ఫలితాలు ఉంటాయో అవి కాస్త పెద్దవాళ్ళను కొద్దిగా ఇబ్బందులకు గురి చేయటము, పిల్లల యొక్క ప్రవర్తనలు, వాళ్ళ యొక్క మనస్థితులు, పిల్లల నుంచి కొన్ని ఇబ్బందులు విభేదాలు కూడా కాస్త పెద్దవాళ్ళు ఫేస్ చేయాల్సిన పరిస్థితులు ఎదురవటము, కనీసం కడుపును పుట్టినటువంటి పిల్లలు కూడా వారిని కాస్త పరీక్షించేటటువంటి సమయకాలంగా ఈ సమయం వారికి వ్యతిరేకంగా ఉంది అంటే అది ఎంత లోతులో ఉందనేది దానికి తగ్గట్టుగా ఆలోచించి నడుచుకోవటము ఈ సమయకాలంలో మీరు చేయాల్సిన ప్రథమమైనటువంటి పని. మొదట మీకు చెప్పినట్టుగా ఏదైతే కొన్ని రుణాలు, అనుకోని ఖర్చులు, అనర్థమైనటువంటి ఖర్చులు, తెచ్చినటువంటి ప్రతి రూపాయి మంచినీళ్ళ వల్ల ఖర్చు అవటము, సంపాదించిన రూపాయి కూడా నిలకడ లేకుండా పోవటము, వస్తుంది పలానా వైపు నుంచి రావాల్సింది ఎప్పటి నుంచో మనకి పలాని వాయిదాలు పెట్టిన డబ్బు ఈ టయానికి రాగానే కూడా అక్కడ పోస్ట్ పోన్ అయ్యి ఒకరికి మనం కట్టాల్సింది ఉంటే వారు మన నుంచి ఒత్తిడి రావటం, వారి నుంచి మనం ఇబ్బందులు ఎదురుపడటము, ఈ తరహా సంబంధించినటువంటి ఇబ్బందులు విభేదాలు కూడా చాలా ఎక్కువగా జరిగేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయని మాత్రము తెలియపరచవచ్చు. ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు కుటుంబంలో కొన్ని శుభప్రదమైన అంశాలు, శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాలు, అనేకమైనటువంటి సందిగ్ధంలో ఏదో తెలియని మానసికమైనటువంటి వైఖరి పరిస్థితులు కాస్త ఎదురయ్యేటటువంటి మార్గాలు జరగటము, అలాగే మనశ్శాంతితో ప్రశాంతంగా జీవించడానికి కూడా కొన్ని పరిస్థితులు స్థితిగతులు కూడా అనుకూలంగా లేకపోవటము, ఇటువంటి ప్రయత్నాలు ఎదురవటము. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో కొన్ని బరువు బాధ్యతలు, కుటుంబానికి సంబంధించినటువంటి బరువు బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి.
అలాగే ఎవరైతే సహాయ సహకారాలు అందించాల్సిన వారు ఉంటారో ఆ సహాయ సహకారాలు అందించకపోవటము, మన చేతుకుండా సహాయం పొందినటువంటి వాళ్ళు మనకు వ్యతిరేకంగా మారేటటువంటి ప్రయత్నాలు జరగటము, ఆశించినటువంటి ఫలితాలు ఒకరి నుంచి రాకపోగా వీరు చేసిన సహాయ సహకారాలు కూడా మర్చిపోయి వీరికి వ్యతిరేకతగా తయారయ్యేటటువంటి వారు కూడా అయిన వాళ్ళ నుంచి, స్నేహితుల నుంచి, మిత్రుల నుంచి కూడా జరిగేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. ఇకపోతే కొన్ని బంధుమిత్రులతో స్నేహాలు, అట్లాగే కొన్ని గృహాలకు సంబంధించినవి, ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించిన ఈ అంశాల పట్ల మనం పరిశీలించినట్టయితే మీరు కొన్ని ఏదైతే గృహాలు నిర్మాణం చేసి నిర్మించేవి కానీ, ఏదైనా నూతన గృహాలు ప్రారంభం చేసే పనులు కానీ, భూమి కానీ స్థలము కానీ ఇటువంటివి కొనుగోలు చేసే కార్యక్రమాలలో కూడా తప్పకుండా మీకు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. తర్వాత ఆరోగ్యాల పట్ల కూడా కాస్త అప్రమత్తంగా ఉండటము, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలలో కూడా కొన్ని వ్యతిరేకతలు, ఇబ్బందులు కూడా ఎదురవటము, ఆరోగ్యంలో ఎంత మీరు ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి కాస్త మెడిసిన్స్ వాడేటటువంటి ప్రయత్నము, అనారోగ్య సంబంధించినటువంటి పనులు, ఆరోగ్యంలో కాస్త మనశ్శాంతి లేనటువంటి విధి విధానం లేనటువంటి ప్రయత్నాలు ఇలాంటివి మీకు ఎదురవ్వటం కూడా జరుగుతుంది. ఈ సమయకాలం అంతా కూడా మీరు కొన్ని చెడు అలవాట్లకి, చెడు వ్యసనాలకి, మద్యపానం అలవాట్లకి, తర్వాత కొంతమంది స్నేహితులతో కలిసి అనవసరమైన ప్రయాణాలు, ప్రయత్నాలు చేసేటటువంటివి, వీటన్నిటికి దూరంగా ఉండటము చాలా మంచిది. ఇకపోతే ఈ సమయకాలంలో మీకు కొన్ని గతంలో జరిగిపోయినటువంటి కొన్ని పరిచయాలు అనేది మీకు లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చి పెట్టడం కానీ, ఒకానొక సందర్భంలో కొంతమందితో మీకున్న పరిచయాలు, స్నేహాలు కూడా సమాజంలో మీకు కొంత ఆపదలు, అపనిందలు, అవమానాలు తెచ్చిపెట్టేటటువంటి ప్రయత్నాలుగా మీకు ఎదురయ్యేటటువంటి ప్రభావం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఉద్యోగం ఎందు, వ్యాపారం ఎందు, బతుకు తెరువు ఎందు ఏ విధంగా కూడా మీరు ముందుకు పోవాల్సిన ప్రయత్నాలలో కూడా మితిమించినటువంటి ప్రయత్నాలు, అనవసరమైనటువంటి పెట్టుబడులు, లేనిపోయినటువంటి రిస్కులు తీసుకొని ముందుకెళ్ళేటటువంటి కార్యక్రమాలు చేసుకోవటము అంత మీకు అనుకూలతగా ఉండదు. కాబట్టి ఉన్న దాంట్లో పరిస్థితి, సమయం, కాలం బయటపడేంత వరకు జాగ్రత్తగా పరిస్థితులకు తగ్గట్టుగా నడుచుకొని ముందుకు వెళ్ళటము. తర్వాత ఒక విషయంలో మనకి లాభం జరిగి సంతోషకరమైనటువంటి ఆనందాలు జరగకపోయినా ఆపదలో పడకుండా ఉండేదానికి కావాల్సిన ప్రయత్నాలు చేసుకొని ముందుకు పోవటము చాలా ముఖ్యం. తర్వాత ఈ పౌర్ణమి 12వ తారీఖు ఈ పౌర్ణమి ఈ మాసకాలంలో మనకు ఎదురవుతుంది కాబట్టి ఈ పౌర్ణానికి సమయకాలంలో మాత్రము కొంత మీకు ఆర్థిక స్థితిగతి పరిస్థితుల్లో కొంత ముఖ్యమైనటువంటివి ఏదైతే మీకు రావాల్సినటువంటి లావాదేవీల్లో కానీ, కోర్టు కేసుల్లో కానీ, ఏదైనా కేసులు, పంచాయతీలు, గొడవలు, తర్వాత ఏదైనా స్టేషన్కి సంబంధించినటువంటి కేసులు కానీ, స్థిరాస్తుల నుంచి పెద్దల నుంచి ఏదైనా భూమికి సంబంధించిన తగువులు, కేసులు ఇటువంటివి ఏమైనా ఉండి ఉంటే ఈ 12వ తారీఖు సమయానికల్లా మాత్రము కాస్త ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఏదైతే మీకు కొంత వాయిదాలు పడి కొన్ని సమస్యలుగా కేసులకు సంబంధించి, విభేదాలకు సంబంధించి ఇలాంటివి తిరుగుతున్నవి ఏవైతే ఉంటే వాటిని పరిష్కరించుకునే ప్రయత్నము కూడా ఈ సమయకాలంలో మీరు చేసుకోవటం కూడా మీకు మంచి పరిస్థితులు ఈ పౌర్ణమి లోపు జరిగేటటువంటి మార్గాలు కూడా ఉన్నాయని తెలియపరచవచ్చు. ఇక ఈ మాసంలో 27వ తారీఖు అమావాస్య మీకు ప్రారంభమవుతుంది కాబట్టి ఈ అమావాస్య కంటే 20 నుంచి 27 తారీఖు అమావాస్య వరకు కూడా ముఖ్యంగా కొంత మీ మీద ఉన్న చెడు వైబ్రేషన్స్, చెడు ప్రభావం తగ్గాలన్నా, కొంత మీకు ప్రతికూలత అనుకూలతలు కొంచెం మీకు ఏదైనా కొంత ఓపికగా మీకు కొన్ని పనులు కొంత మీకు మేలు జరగాలనుకున్నా కూడా ఈ మాసంలో ఏదైనా వీలైనంత వరకు అమావాస్యలోపు వరకు కొన్ని అన్నదానాలు చేయటము, అనాథలకి కొన్ని దాన ధర్మాలు చేయటము, కొన్ని అనాథాశ్రమాలలో, కొన్ని వికలాంగులకి, తర్వాత దేవాలయాలలో కొన్ని పూజారులకి, అక్కడ బ్రాహ్మణులకి, తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో కొంతమందికి మీరు కొన్ని సహాయ సహకారాలు అందించటము, కొన్ని దాన ధర్మాలు చేయటము, కొన్ని అన్నదానాలు జరిపించటము, ఈ తరహా కార్యక్రమాలు, కొన్ని దైవ సంకల్పాలు, పూజలు, ఎక్కువగా దైవ సంకల్పాలలో కొన్ని పుణ్యనదులు, దైవ సంబంధించినటువంటి ఆచరణలు ఎక్కువగా చేయటం వలన కాస్త మీకు అనుకూలతలు ఏర్పడి స్థితిగతులు కొంచెం అనుకూలంగా మారి మనస్థితితో ప్రశాంతంగా ముందుకు పోయేటటువంటి ప్రయత్నాలు కొంతవరకు మీ మీద చెడు వైబ్రేషన్స్ పోయి పాజిటివ్గా మీకు అనుకూలతలు ఏర్పడవచ్చు. కాబట్టి ఇష్టదైవాన్ని నమస్కరించండి. వీలైనంత వరకు ఓపికగా నిదానంగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు, ఏదైనా ఇబ్బందులు ఉండి ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోయినా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించినట్టుగైతే తప్పకుండా మీ సమస్యలకి శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.